కాంగ్రెస్. రేవంత్ రెడ్డి, గిరిజన మహిళపై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే, గిరిజన మహిళపై అత్యాచారం చేసిన బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్లో జరిగినటువంటి ఒక గిరిజన మహిళపై రేప్ చేసి అతి దారుణంగా ముఖం మీద బండరాయితో కొట్టి చంపేసినటువంటి హంతకుణ్ణి ఓన్లీ జైల్లోనే పెట్టింది ఈ సర్కారు. వెంటనే వాడిని ఉరి తీయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి భయపడుతుంది? అసలు ఎందుకోసం వాడిని వెనకేసుకొస్తుంది? ఒక గిరిజన మహిళ కాబట్టి అతను ఏం చేయట్లేదు. వెంటనే వాడిని ఉరి తీయాలి, వెంటనే వాడిని శిక్షించాలని చెప్పి సూట్ కేసు మేస్త్రిని అడుగుతున్నా. నువ్వేం చేసినావు రేవంత్ రెడ్డి? నీకు సూట్ కేసులో సరిపోతాయి, మహిళల భద్రత అక్కర్లేదా? మహిళల గురించి ఆలోచించవా? నువ్వు వచ్చినప్పటి నుంచి ఎన్ని రేపులు జరిగినాయి? గంటకో రేపు, అగత్యాలు, రోజుకో అగత్యాలు జరుగుతున్నాయి. నువ్వు ఎక్కడున్నావు ముప్పి మేస్త్రి? నువ్వు ముందుకొచ్చి మహిళలకు భద్రత కల్పిస్తేనే నువ్వు సీఎం పదవిలో ఉండాలి. లేదంటే మేము మహిళలందరం ఊరుకునేదే లేదు. ఆ మహిళకు న్యాయం జరిగే వరకు మేము we want justice అని రోడ్డు మీదనే కూర్చుంటాము. మీరు వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాము. మీరు మాత్రం కంపల్సరీ వాడిని ఉరి తీసే వరకు మేము ఈ పోరాటం ఆపేదే లేదు. ప్రతి ఒక్క మహిళ మీద ఎక్కడో ఒక దగ్గర రోజు తెలంగాణలో అగత్యాలు, అత్యాచారాలు, రేపులు ఎక్కడో దగ్గర జరుగుతూనే ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పాలన మాకొద్దు. వెంటనే రాజీనామా చేయాలి సీఎం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మహిళలకు భద్రత లేదు. ఒక ఓవైసీ ప్రభుత్వం కూడా దాన్ని సపోర్ట్ చేస్తుంది. ఎంఐఎం ప్రభుత్వం కంపల్సరీ చర్య తీసుకోవాలి. హిందువుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల్ని, హత్యల్ని వెంటనే ఆపాలి. షేక్ మఖ్దూమ్ని వెంటనే ఉరి తీయాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు మహిళలకు భద్రత లేదు. మహిళలకు భద్రత కల్పించేంత వరకు మేము మహిళలందరం రోడ్డు ఎక్కుతాం. ఒక గిరిజన మహిళ అనే ఆ మహిళ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రతి ఒక్క మహిళలు ముందుకు వచ్చి మేము రోడ్లెక్కి మేము ధర్నాలు చేస్తాము. ఇంకా ఏదైనా చేయగలుగుతాం. వెంటనే వాడిని ఉరి తీయాలి. లేదంటే మేము ఇంతటితో ఆపే సవాలే లేదు. రేవంత్ రెడ్డికి నేను సవాల్ విసురుతున్నా, నీకు దమ్ముంటే వాడిని 3 రోజులలో ఉరి తీయాలి. ఆ మహిళల గురించి కొంచెం ఆలోచించు. నీ అక్క, నీ చెల్లి, నీ భార్య అందరూ ఆడవాళ్ళే. ఇలాంటి ఆడవాళ్ళ మాన పరాలు పోతుంటే నువ్వు ఎక్కడ కూర్చున్నావు? వెంటనే వాళ్ళను ఉరి తీయాలి. 3 రోజులలో ఉరి తీయకపోతే మేము ఈ రోజు 200 మందితో కాదు, రేపు 1000 మందితో ఇక్కడే మానవహారం చేస్తాం. అవసరం అనుకుంటే పెట్రోల్ పోసుకొని కూడా తగులబెట్టుకోవడానికి ముందుకు వస్తాము. ఒక మహిళ నేను పోతే ఇంకా వేల మంది మహిళలకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను మా బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు జనగాం జిల్లా కత్తుల లక్ష్మిగా నేను అడుగుతున్నా. నువ్వు ఎక్కడున్నా రేవంత్ రెడ్డి, ఈ వీడియో చూసి 3 రోజులలో వాడిని వెంటనే ఉరి తీయాలి.